Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే bagara rice. సో ఈ bagara rice ఎక్కువగా తెలంగాణ ఫంక్షన్స్కి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా మ్యాండేటరీ ఖచ్చితంగా ఉండే రెసిపీ అండి. సో చిన్న ఫంక్షన్ల నుంచి పెద్ద ఫంక్షన్ల వరకు కామన్గా చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఇది especially mutton chicken fry or mutton gravy, chicken gravy, non veg ఐటమ్స్లోకి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. సో మన బిర్యానీతో పోటీ పడే రెసిపీ అండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా mutton చికెన్ వాటిలోకి అయితే కాంబినేషన్ అసలు నెక్స్ట్ లెవెల్ అంతే. సండేస్ టైంలో కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ are పార్టీస్లో కానీ, ఆర్ మెయిన్ ఫంక్షన్స్లో కానీ సో ఒక ఐటమ్గా పెడితే చాలా బాగుంటుందండి. సో యాక్చువల్గా బిర్యానీతో పోటీ పడేంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం టేస్ట్ ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందని కూడా చెప్పొచ్చు ఈ కాంబినేషన్స్లో. mutton చికెన్ వాటిలో అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ మాటలు లేవు అంతే. సో ఇలాంటి tasty recipe simple and టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. సో నేను ఎగ్జాక్ట్ కొలతలు అయితే హాఫ్ కేజీకి పోయాన్ని మనం చూద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. వీటిని 2 లేదా 3 సార్లు వాటర్తో శుభ్రం చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకోవడానికి వాటర్ పోసుకోవాలి. ఎలా పోసుకోవాలంటే మీరు ఒక కప్పు బాస్మతి రైస్ అయితే 1.5 కప్పు నీళ్ళు అయితే ఎగ్జాక్ట్ గా సరిపోతాయి. మీరు ఏ కప్పు తీసుకుంటారో ఆ కప్పుతో అలా పోసుకోండి మీ కన్సిస్టెన్సీని బట్టి. దీన్ని ఒక 2 లేదా 2.5 గంట ముందే నానబెడితే మన రైస్ అనేది అంత పర్ఫెక్ట్ గా కుక్ అవుతుందండి. ఇప్పుడైతే కుక్కర్ గిన్నె తీసుకొని మనం గ్యాస్ పైన పెట్టుకుందాం. కొంచెం కుక్కర్ గిన్నె పెద్దగా ఉండాలి. మీరు హాఫ్ కేజీ చేస్తున్నారంటే హాఫ్ కేజీ ఎగ్జాక్ట్ గా సరిపోయేంత కాకుండా కొంచెం గ్యాప్ ఉండి కొంచెం పెద్దదైతే మనకి బాగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇదే అని కాదు, ఏదైనా ఈ టిప్ గుర్తుపెట్టుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ గా కొంచెం మనం అనుకున్న విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఈ కుక్కర్ లోకి ఒక 10 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. సో ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి వేసుకోవాలన్నమాట. సో బిర్యానీ ఆకులు 2 వేసుకోండి. సో తర్వాత జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ అండ్ మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండ్ షాజీరా 1 టేబుల్ స్పూన్, గసగసాలు 1 టేబుల్ స్పూన్ అండ్ బిర్యానీ ఆకు 1 టేబుల్ స్పూన్ అండ్ లవంగాలు ఒక 5 లేదా 6 అండ్ బిర్యానీ చెక్క 2 అండ్ ఆల్సో మెంతులు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. సో తర్వాత యాలకులు ఒక 6 to 7 వేసుకోండి. సో తర్వాత సోపు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత బిర్యానీ స్టార్ పువ్వు, సో బిర్యానీ అనాస పువ్వు ఒకటి వేసుకొని గ్యాస్ని ఈ టైంలో ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇవి మసాలాలు మాడిపోకుండా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసామంటే చక్కగా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతాయండి. దీంతో పాటే కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందామండి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు ఈ స్టేజ్లో. 2 మినిట్స్ ఉంటే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి.
ఈ ఇంగ్రీడియంట్స్ కరివేపాకుతో పాటే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. సో ఇలా పచ్చిమిర్చి కూడా చక్కగా వీటితో పాటు ఫ్రై అయిపోతాయండి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి. ఇది మనం మెయిన్ ఇంగ్రీడియంట్, ఓకేనా? సో ఆనియన్స్ కొద్దిగా ఎక్కువే వేసుకోండి. నేనైతే హాఫ్ కేజీకి ఒక 5 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చూసారా? ఇలా వేసుకుంటే బిర్యానీకి బాగుంటాయండి. సో అందుకని వీటిని కూడా వేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్ మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత సో ఒక్కసారి అన్ని కలిసేలాగా చక్కగా కలుపుకుందామండి. ఈ ఆనియన్స్ అన్ని చక్కగా ఇలా కలుపుకొని సో ఈ ఆనియన్స్ లోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకోండి ఇప్పుడే, సో that మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నానండి సరిపోకపోతే, సో మీరు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సో తర్వాత కూడా వీటిని బాగా ఇలా కలిపేసి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ లో ఒక 10 మినిట్స్ పడుతుందండి ఇవి కొంచెం గోల్డెన్ కలర్ లో చేంజ్ అవ్వడానికి. మధ్యలో ఆనియన్స్ కలుపుతున్నప్పుడే ఒక 3 to 4 table spoon of నెయ్యి అయితే వేసేసుకోండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల మన రైస్ కి ఎక్స్ట్రా డబుల్ ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. సో యాడ్ చేసుకొని చక్కగా ఒకసారి కలుపుకుందాం. 9 to 10 minutes తర్వాత ఆల్మోస్ట్ మన ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయండి. సో ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఓకేనా? సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 to 3 minutes పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మన టమోటాలు ఒక 2 టమోటాస్ ఎనఫ్ అండి. సో సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా ఎంత సన్నగా కట్ చేయండి టమోటాలు, సో that కరిగిపోతాయి అన్నమాట. ఇలా టమోటాలు కూడా వేసుకున్నాక చక్కగా ఒక్కసారి అయితే ఇలా ఫ్రై చేసుకోండి. సో ఈ టమోటాలు మనకి కరిగిపోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు గ్యాస్ ని ఆల్వేస్ లో టు మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని టమోటాలు అసలు కరిగిపోవాలన్నమాట, బాగా ఉడికిపోవాలి, మెత్తగా ఉడికిపోయేదాకా దీన్ని ఫ్రై చేయాలన్నమాట. చూసారా, టమోటాలు అయితే మెత్తగా ఉడికిపోయాయి. నాకైతే ఒక 5 to 6 minutes పట్టింది. సో మధ్య మధ్యలో ఖచ్చితంగా కలపాలి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి, ఓకేనా? సో ఇలా బాగా అన్ని మనం వేసినవన్నీ బాగా కుక్ అయ్యాక ఇప్పుడు వాటర్ పోసుకోవాలి, ముందే మాట్లాడుకున్న విధంగా. సో ఒక్క కప్పు బాస్మతి రైస్ కి 1.5 కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతాయండి. ఇలా 1.5 కప్పు వాటర్ పోసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా మసలనియాలి, తెరలనివ్వాలి, అంటే బాగా పొంగురొచ్చి ఉడకాలన్నమాట. సో ఉడికేదాకా మనం దీన్ని అయితే హై ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని మాత్రమే ఉడికించుకోండి, సో that తొందరగా అవుతుంది. ఇదే స్టేజ్ లో ఉప్పు కూడా వేసేసేయండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను 1.5 టేబుల్ స్పూన్. మీరు కూడా మీకు రుచికి సరిపోయేంత చూసుకొని వేసుకోండి. ఇక్కడ మీకు విషయం చెప్పాలండి, చాలా మంది కల్లుప్పు వాడరు. హెల్త్ పరంగా కల్లుప్పే కొంచెం బెటర్. మనకి అయోడిన్ సాల్ట్ వస్తుంది కదా, అది అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంకా ఫ్రైస్ కి వాటిలోకి అయితే వేసుకోవచ్చు. అయోడిన్ సాల్టే కాకుండా పింక్ సాల్ట్ అని వస్తుంది మార్కెట్ లో, అది కొద్దిగా డబల్ రేట్ ఉంటది అయోడిన్ సాల్ట్ తో పోలిస్తే. సో చూసుకొని మీకు అవైలబుల్ లో ఉంటే మాత్రం అది వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి కదా, కొంచెంలో కొంచెం ఆరోగ్యం అన్నమాట.
అయోడిన్ సాల్ట్లో అది పొడిగా రావడానికి సో ఏదో కెమికల్స్ కలుపుతారనుకుంటా. సో దానివల్ల అది హెల్త్కి అంత మంచిది కాదనమాట. ఇప్పుడు ఉడుకుతుంది కదండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకొని ఇది బాగా ఉడకాలి. ఒక 10 minutes or 8 minutes to 10 minutes అన్న ఉడకాలన్నమాట ఈ ఎసరు అనేది. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా మసలాలి, తెరలాలండి. సో ఇలా తెరలేటప్పుడు మన రైస్ నానబెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని ఇందులోకి వేసేసేయాలి. ఇలా మొత్తం రైస్ని అయితే మనం ఇందులోకి వేసేస్తామండి. మీ దగ్గర ఉన్న క్వాంటిటీ ఇలాగే చక్కగా అంతా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే చక్కగా కలుపుకోండి. మనం మొత్తం మసాలా మన బియ్యం అంతా కలిసేలాగా. ఇప్పుడు 1 లేదా 2 సార్లు బాగా శుభ్రం చేసుకొని కొత్తిమీర పుదీనాని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకొని కొత్తిమీర పుదీనా వేసి ఇంకొకసారి చక్కగా కలిపేసి ఇప్పుడు మనం చక్కగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోండి. ఓకేనా? సో ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోవాలి. మీరు కుక్కర్ మూత పెట్టేశాక ఎక్కువ విజిల్స్ రానివ్వద్దండి. ఓన్లీ ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇవి బాస్మతి రైస్ కదండి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. విజిల్ వచ్చిన వెంటనే తీసేయకుండా ఒక 5 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత విజిల్ తీసి, సో చూస్తున్నారా, సో వావ్ కదా. సో బగారా rice అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఈ బగారా రైస్ని ఈవెన్గా పైన అలా కలుపుకున్నాం అనుకోండి. అంతేనండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా చేసుకునే బగారా rice రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేయాల్సిన రెసిపీ వచ్చే సండే ఖచ్చితంగా ట్రై చేయండి. చికెన్ mutton కాంబినేషన్లోకి తిని మీకు ఎలా కుదిరిందో అండ్ మీకు నచ్చిందా లేదా అనేది కమెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.